Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఖాజాగూడ లొకేషన్లో మనకు ఒక కమర్షియల్ అండర్ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకి ఏరియల్ వ్యూ తోటి ప్రాపర్టీ లొకేషన్కి సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న హైలైట్స్ అనేటివి మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది గచ్చిబౌలి మనకు రాయదుర్గం సర్కిల్ నుంచి టువర్డ్స్ నానక్రామ్గూడ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకి ఈ ప్రశాంత్ హిల్స్ ఖాజాగూడ లొకేషన్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఈ లొకేషన్ ఏదైతే ప్రాపర్టీ ఉందో ప్రాపర్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మీకు ఎన్ఎస్ఎల్ వాళ్ళది దివ్యశ్రీ ఓరియాన్ అని చెప్పి ఒక IT corridor ఏదైతే మనకు స్పేస్ ఉందో అది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ బయోడైవర్సిటీ పార్క్ మనకి టువర్డ్స్ హైటెక్ సిటీ వెళ్ళే రోడ్ అప్రోచ్ రోడ్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ఈ లొకేషన్ నుంచి మనకు రాయదుర్గం సర్కిల్ అనేది ఒక హండ్రెడ్ ఫీ మనకు హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అండ్ మనకి ఏదైతే ఈ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో మనకు టువర్డ్స్ నానక్రామ్ కూడా వెళ్ళే రోడ్డు, ఈ మెయిన్ రోడ్ నుంచి ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఈ లొకేషన్ మేజర్గా మనకు ఆఫీసెస్ లొకేట్ అయి ఉన్నాయి. కమర్షియల్గా మనకు యాక్టివిటీ అనేది ఈ లొకేషన్లో రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు మీకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఏదైతే బిల్డింగ్ కవర్ చేస్తున్నానో ఈ ప్రాపర్టీలోనే మనకు ఫ్లోర్ వైజ్గా కమర్షియల్ స్పేస్ అనేది సేల్కుందండి. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకు three thousand four fifty square feet, మనకు G plus five floors construction అండి. మన కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ మనకు ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ మన కమర్షియల్ స్పేస్ వచ్చేసి పర్చేస్ చేసుకోవడానికి bank loan facility కూడా అవైలబుల్ ఉందండి. ప్రతి ఫ్లోర్ వైజ్గా మనకు north facing మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్ర మన కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్గా ప్రతి ఫ్లోర్కి టూ car parking space అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైతే మనకు సింగిల్ ఫ్లోర్ వైజ్గా three thousand four fifty four thousand square feet commercial space కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఫ్లోర్ వైజ్గా మనకు సేల్ చేస్తున్నారండి. లేదు మనకు టోటల్ బిల్డింగ్ కమర్షియల్ పర్పస్లో పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి కూడా టోటల్ బిల్డింగ్ కూడా ఒకరికే సేల్ చేసే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి, హుడా లేఅవుట్. అండ్ మన గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు ప్రాపర్టీ యొక్క ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. లిఫ్ట్ ప్రొవిజన్కి సంబంధించిన స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కారిడార్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఆఫీసెస్ ఉన్నాయండి, కమర్షియల్ జోనే. ప్లస్ మనకు హాస్టల్స్ లైక్ రెసిడెన్షియల్గా మనకు రెంటల్ ఇన్కమ్ వచ్చే కమర్షియల్ ప్రాపర్టీసే లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకు ఆ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం టోటల్ ఓపెన్ స్పేస్ అండి.
మనకి ఈ విధంగానే ప్రొవైడ్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఇంకొక ఫోర్ మంత్స్లో కంప్లీట్ అవుతుందండి. రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకుంటే మనకు ఈచ్ ఫ్లోర్కి వన్ పాయింట్ త్రీ నుంచి one point five lakh rent అనేది ఎవ్రీ మంత్ జనరేట్ అయ్యే పాసిబిలిటీ ఉందండి. ఈ లొకేషన్ డిమాండ్ వైజ్గా మేము బేస్ చేసుకొని చెప్తున్నాము. అండ్ స్పేస్ కూడా మనకు three thousand four fifty square feet complete మనకు ప్లెయిన్గా ఇస్తారండి. మనకు ఆఫీస్ కస్టమైజేషన్ ఎవరికైతే నీడ్ ఉందో దానికి తగ్గట్టుగా వీళ్ళు కస్టమైజ్ చేసుకునేటట్టు ఆప్షన్ అనేది ఓపెన్గా స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి మనకు three thousand four fifty square feet north facing యూనిట్కి యూడిఎస్ వచ్చేసి మనకు నైంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. And almost hundred percent information అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ పొందాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.